హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని గత కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆసరా పెన్షన్దారులకైతే తీపి కబురుగా ఈ రోజు రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులు కావచ్చు, ఒంటరి మహిళలు కావచ్చు, 4016 రూపాయలు, ఇంకా వికలాంగుల సోదరులకైతే 6016 రూపాయల పైన వచ్చేసి మన మంత్రి సీతక్క గారు ఈ రోజు మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా ఏ మాత్రం మన ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం అండి. ఇప్పటికే చాలా మంది ఆసరా పెన్షన్దారులో కొన్ని మార్పులు అయితే చేశారు. ఆ మార్పులు ఏంటని అడుగుతున్నారు. మనమైతే అన్ని విషయాల గురించి మాట్లాడదాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోతున్నారండి. ఒక్కసారి వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలోన ఎవరైతే మన ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం గురించి ఇప్పటికే చాలా రోజుల నుంచి నిజంగానే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు వస్తాయేమో అని ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే మన మంత్రి సీతక్క గారు డిసెంబర్ 19వ తారీఖు అంటే ఈ రోజున గొప్పగా శుభవార్త చెప్పడం అయితే జరిగింది. చేయూత పథకం గురించి మనమైతే ఆల్రెడీ అయితే మాట్లాడుకున్నాం కాబట్టి హామీ ఇచ్చిన విధంగా ఇదే నెల నుంచి డబ్బులు విడుదల చేయడానికి అయితే ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతున్నారు. మొత్తానికి 31 జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులు దాదాపుగా 3 లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. సో ఈ 3 లక్షల మందికి అయితే చేయూత పథకం ద్వారా అందరికీ డబ్బులు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుంది. కాకపోతే దీంట్లో కొన్ని కొత్త వాళ్ళకి కొన్ని రూల్స్ అయితే పెట్టడం అయితే జరిగిందండి. ఎవరికైతే 58 సంవత్సరాలు నిండిన వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇస్తుందట. గతంలో 52 సంవత్సరాలు ఉన్న వారికి అయితే ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు. అది మాత్రం కాదండి, 58 సంవత్సరాలు ఉన్న వారికి మాత్రమే వచ్చే అవకాశం అయితే ఉంది. అది కూడా కొత్త అప్లికేషన్స్ అనేది వచ్చే ఏదైతే నెల ఉందో కొత్త సంవత్సరం అప్పటి నుంచి అవకాశం అయితే ఉందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా ఇప్పటి నుంచి వచ్చేసి డిసెంబర్ నెల నుంచి చేయూత పథకం ద్వారా 3 లక్షల మందికి అయితే లబ్ధి పొందుతున్నారు కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే గతంలో వచ్చేసి ప్రభుత్వం మారిన వెంటనే 100 రోజుల్లోనే 6 గ్యారంటీ పథకాలు చేస్తామని చెప్పారు. కాకపోతే కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో పథకాన్ని అయితే కొన్ని రోజులైతే ఆపడం అయితే జరిగిందని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో మీలో ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు ఈ నెల ఆఖరి నుంచి మీకు డబ్బులు ఖాతాలో అయితే వస్తున్నాయి కాబట్టి ఏ మాత్రం మీ ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి దాని గురించి కూడా మనమైతే వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.